Welcome to Vision Amaravati News. నూతనముగా కర్నూలు జిల్లాలో బాధ్యతలు స్వీకరించిన BVA Krishnamurthy, IFS, Conservator, Forest Department, Kurnool Circle, Vision Amaravati Kurnool జిల్లా ప్రతినిధి శ్రావణ్ కుమార్తో ముఖాముఖి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ.
సార్, మీ గురించి తెలుసుకుందామని నేను విజన్ అమరావతి ఛానల్ నుంచి వచ్చాను sir.
అచ్చా.
I request you, please introduce yourself.
నా పేరు కృష్ణమూర్తి అండి.
Sir.
BVA Krishnamurthy, IFS officer, Conservator of the Forest.
Good sir.
Basically నేను వచ్చిన ప్రాంతము విజయనగరం, పుట్టిన ప్రాంతం. తర్వాత స్టడీస్ అన్నీ కూడా ఎంఆర్ మహారాజా కాలేజీలో అయిన తర్వాత బాపట్ల అగ్రికల్చర్ కాలేజీలో బీఎస్సీ చేసి, రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ క్యాంపస్లో ఎంఎస్సీ చేసి, పిహెచ్డి చేస్తున్న సమయంలో ఆల్ ఇండియా రేడియోలో ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఇన్ఛార్జిగా చేసి, అక్కడి నుంచి మళ్ళీ స్టేట్ ఫారెస్ట్ సర్వీస్కి వచ్చాము. స్టేట్ ఫారెస్ట్ సర్వీస్లో వైజాగ్ సబ్ డిఎఫ్ఓ చేశాము. శ్రీకాకుళములో సోషల్ ఫారెస్ట్ డిఎఫ్ఓగా చేశాను. తర్వాత ఫారెస్ట్ అకాడమీ దూలపల్లిలో డిప్యూటీ డైరెక్టర్ చేశాము. అక్కడి నుంచి మళ్ళా శ్రీకాకుళము వచ్చి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ విశాఖపట్నం డిఎఫ్ఓగా లాంగ్ టెన్యూర్ 5 ఇయర్స్ చేశాను. ఆ టెన్యూర్లోనే గ్రీన్ విశాఖ ప్రోగ్రామ్ అని, నగరవనంస్ అని, విశాఖపట్నం టోటల్ గ్రీనరీ డెవలప్ కావడానికి అందరి సహకారంతో 500 crores project develop చేయగలిగాము. అక్కడే టూరిజం ప్రాజెక్ట్స్ డెవలప్ చేసాం. ఆ టూరిజం ప్రాజెక్ట్స్ అందుబాటులోకి రావడము, ఆ టూరిజం ప్రాజెక్ట్స్ మేము సైంటిఫికల్గా, ఎన్విరాన్మెంటల్లీ సౌండ్గా చేయడం వల్ల మన Ministry of Tourism, Government of India వాళ్ళు నేషనల్ టూరిజం అవార్డు ఇచ్చారు. స్టేట్ లెవెల్లో అవార్డ్స్ కూడా వచ్చాయి.
Good sir.
National level award మాకు అప్పుడు అన్సారీ గారు ఉండేవారు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. వాళ్ళ ద్వారా మేము తీసుకోవడం, తమరి ద్వారా, ఆయన ద్వారా మనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమైన పాత్ర మాకు ఎప్పుడు అంటే, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో పనిచేసేటప్పుడు 2010లో కామన్వెల్త్ గేమ్స్ మనకి ఢిల్లీలో భారత ప్రభుత్వము ఆర్గనైజ్ చేసింది. India is a host for the Commonwealth Games 2010.
Sir.
మన దేశ రాజధాని గ్రీనరీ కావలసిన గ్రీనరీ డెవలప్మెంట్లో మమ్మల్ని భాగస్వామ్యం చేశారు.
అది చేయడం వల్ల ఢిల్లీకి మేము మా తరపున 14,50,000 మొక్కలు మేము పంపించాము. అదేవిధంగా అక్కడ డెవలప్మెంట్లో కూడా మేము పాల్గొన్నాం. ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ నర్సరీస్ కానీ, ప్లాంటేషన్స్లో కానీ, అన్నీ ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషను ఎన్డీఎంతో కానీ, ఢిల్లీ పబ్లిక్ గార్డెన్ సొసైటీని ఇంకొకటి ఉంటుంది వాళ్ళతో కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో, సో అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకుని చేయగలిగాము. సో అక్కడ పూర్తి చేసుకుని తర్వాత మళ్ళా టూరిజం డెవలప్మెంట్కి వచ్చాను. Executive director and general manager tourism development Chandana Khan గారు మేడం అప్పుడు IAS principal secretary, special chief సెక్రటరీగా ఉండేది.
Yes
ఆమె సహకారంతోనే మీకు భీమిలి మనకి విశాఖపట్నం బీచ్లో మీరు చూసుంటారు ఈతల సైడ్ పూర్తిగాను. అది చిరంజీవి గారు ఆ రోజు సెంట్రల్ మినిస్టర్ టూరిజం, అది డెవలప్ చేశాము. నాకు పూర్తిగా ఈ టూరిజం ప్రాజెక్ట్స్ మీద ఇన్ఛార్జ్ ఇచ్చింది తెలంగాణకి. తెలంగాణ దీనిలో తెలంగాణలో కూడా ఈకో టూరిజం ప్రాజెక్ట్స్ జన్నారంలో మేము కట్టాము. టూరిజంతో కావాల్సిన సెంచరీతో టైఅప్ చేసి ఆ ప్రాజెక్ట్ చేసుకొచ్చాము. తర్వాత రూరల్ డెవలప్మెంట్లో next additional commissioner rural development చేశాము. అప్పుడు కూడా చాలా ఎత్తున ఈ గ్రీనరీ ప్రోగ్రామ్స్లో మేము అందరినీ ఇన్వాల్వ్ చేసి గ్రామ లెవెల్లోంచి కూడా మేము డెవలప్ చేయడం జరిగింది. ఈరోజు తర్వాత ఏమైంది, అక్కడి నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వచ్చాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి AP council of science and టెక్నాలజీలో ఆప్కాస్ట్కి మెంబర్ సెక్రటరీగా, ఏపీ గ్రీన్ కార్ప్కి డైరెక్టర్గా, మళ్ళా ఈ రెండు సాధ్యులు ఇంకొకటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కలిపి మూడు సాధ్యులు కలిపి 2.5 సంవత్సరాలు ఇచ్చి చేయడం వల్ల ఈ గ్రీన్ కార్ప్లో ఉండేటప్పుడు ఎగైన్ మళ్ళా గవర్నమెంట్ ఆఫ్ అదే ఒక ఎన్జిఓ ఆర్గనైజేషను మీకు సునీత నారాయణ గారిని తెలుసుంటారు. ఆమె పిలిచి మాకు మీరు చేసిన స్కూల్స్లో ఉన్న డెవలప్మెంట్ గ్రీనరీకి అవార్డు ఇవ్వడం జరిగింది.
sir, good.
తర్వాత సైమిల్టేనియస్గా AP council of science and టెక్నాలజీలో పనిచేసేటప్పుడు ఏపీ విడిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఒక సైన్స్ మ్యూజియంని రాష్ట్రానికి తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ చేశాం. రాజమండ్రిలో ఈ మధ్యనే మన సెంట్రల్ మినిస్టర్ గారు అది ఓపెన్ చేశారు. That is the way we are worked for giving a science centre to the state.
Good sir.
That is the foundation laying. కానీ ఇది is totally మీరు ఇప్పుడు చూస్తుంటే అది is a far far better than any science centre in this.
Sir.
అంటే ఈ పిల్లల్లో ఈ సైన్స్ మీద అవగాహన కల్పించాలి, ఇస్రోతో కలిసి పనిచేసి ఎట్లా మళ్ళా మీకు విశ్వేశ్వరయ్య మ్యూజియం వాళ్ళతో కలిపి వీళ్ళందరితో కలిపి మనకి అప్పుడు 54 సైన్స్ సెంటర్లో ఉంటే మన కొత్తగా డెవలప్ చేసిన ఏడిట్లో first time we are completed in time and we are open this.
Good sir.
So అక్కడి నుంచి మళ్ళా హెడ్ ఆఫీస్లో ఉంటూ ఈ నగరవనాలు కానీ టూరిజం ప్రాజెక్ట్స్ అన్నీ చూసేవారు. తర్వాత ఒక 11 నెలల కిందట నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్కి నన్ను మళ్ళీ ఫీల్డ్ డైరెక్టర్ కానీ కన్జర్వేటర్గా వేశారు. అక్కడ మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమీ లేదు. సున్నిపెంట నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చాము. కట్టాలి అని ఎలాగైనా రెసిడెన్స్ కట్టాలి, ఆఫీస్ కట్టాలనే ఉద్దేశంతోనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాము. 1 మంత్లోనే మేము ల్యాండ్ రెవెన్యూ వాళ్ళ దగ్గర నుంచి 1.5 ఏకర్స్ ల్యాండ్ తీసుకొని దానికి విత్ ఇన్ 1 మంత్లోనే ఫౌండేషన్ వేసి విత్ ఇన్ ఈ 6 మంత్స్లోనే సెకండ్ స్లాబ్ లెవెల్ కూడా తీసుకొచ్చేసాం. దాంట్లోనే కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పెట్టాలి, టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మొత్తం కంట్రోల్ చేయాలి. అంత హ్యూజ్ టైగర్ రిజర్వ్ మేనేజ్ చేయడం అంటే ఒక హ్యూమన్ పవర్తో కాకుండా టెక్నాలజీ ఇంటర్వెన్షన్ చేసి ఏదర్ స్మగ్లింగ్ కానీ, ఏదర్ పోచింగ్ కానీ, ఏదర్ ఎనీ స్నేరింగ్ ఆపరేషన్స్ కానీ, వాటర్ కన్జర్వేషన్ మెథడ్స్ కానీ, గ్రాస్ ల్యాండ్ డెవలప్మెంట్స్ కానీ, రకరకాల ప్రోగ్రామ్స్ అన్నీ చేసాము. మీరు ఒక FSI data తీసుకోండి. లాస్ట్ ఇయర్ నేను రాకముందు లాస్ట్ ఇయర్ ఎంత ఉండేది, ఈ సంవత్సరం ఎందుకు మోర్ దాన్ 90-80% పడిపోయింది ఫైర్ Control.
Good sir.
అది FSI data చెప్తుంది మీకు, మేము చెప్పింది కాదు. సో ఈ దానికి అక్కడున్న స్టాఫ్ అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఫైర్ని ఈ సంవత్సరం చాలా వరకు మేము అసలు రాకుండా 80% కంట్రోల్ చేసాం. ఎక్కడికక్కడ రెస్పాన్స్ టీమ్స్ పెట్టి కానీ, ఈవెన్ NDRF, state SDRF వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసాం, వాళ్ళతో ట్రైనింగ్స్ ఇప్పించాం. వీళ్ళందరికీ కూడా మనకి ఒక ఆర్గనైజేషన్ కానీ ఒక సొసైటీ డెవలప్ కావాలంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం అనేది మేజర్ బాధ్యత. వాళ్ళని మీరు ఎడ్యుకేట్ చేయగలిగితే 50% వర్క్ అయిపోతుంది. వాళ్ళకి ఎడ్యుకేట్ చేయకుండా వాళ్ళకి ట్రైనింగ్, హ్యూమన్ అంటే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అంటారు దీన్ని. ఆ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ కానీ చేస్తే సొసైటీ కానీ మన ఆర్గనైజేషన్ కానీ పక్కా డెవలప్ అవుతుంది.
సార్, మీరు కర్నూలు సర్కిల్కి వచ్చారు కదా సార్, సిఎఫ్కి వచ్చారు కదా, మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు
సో మీకు కర్నూలు సర్కిల్లోనండి, ఇక్కడ ఇది టెరిటోరియల్ సర్కిల్.
సార్?
మా ముఖ్యంగా ప్రొటెక్షన్ అండి. ప్రొటెక్షన్ ఆస్పెక్ట్లో కానీ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ ఇష్యూలో కానీ ఎలాంటిది ఎక్కడ కాంప్రమైజ్ కాము. ఎలా మేము బేసికల్గా ఈరోజు ఉన్న మేము మా బాధ్యత ప్రొటెక్షన్, డెవలప్మెంట్, తర్వాత డెవలప్మెంట్. అడవిని కాపాడడం అనేదే బాధ్యత అన్ని విధాలుగా కూడాను.
Okay sir.
ఏది కడపలో రెడ్ శాండర్స్ జోన్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి చాలా వరకు కూడా. అడవిని కాపాడి మనకి మీకు తెలుసు అడవి ల్యాండ్ ఉంటే కదండి మొక్కలు వచ్చేది. సో వాటికి డెవలప్మెంట్ చేసి ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడైతే లో డెన్సిటీగా ఉన్నవి హై డెన్సిటీకి ప్లాంటేషన్స్ చేసి తీసుకురావాలి, ఏ విధంగా దాన్ని చేయాలనేది ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కాదు, ప్రజలందరితో కూడా వాళ్ళు కూడా అవగాహన కల్పించి అందరినీ కూడా ప్రొటెక్షన్లో తరోగా మేము ఇన్వాల్వ్ చేసి చేస్తాము. అది కాకుండా నగరవనంస్ కూడా ఉన్నాయి మాకు. ఈ నగరవనంస్ బాధ్యత ఏంటి? చిల్డ్రన్స్ని వాళ్ళ చిన్న ఏజ్ నుంచే ఈ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ మీద అవగాహన కల్పించి ఏదైతే నగరం చుట్టుపక్కల నగరంలో ఉన్న కామన్ సాధారణ మనిషికి దాన్ని అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళలో కూడా ఈ ఎన్విరాన్మెంట్ మీద, ఈ అడవి మీద, ఎందుకు అడవి వల్ల మాకు ఏమి లాభం అనే దాని మీద వాళ్ళు అవగాహన కల్పించి సాధారణ జనాలకు అందుబాటులో తీసుకొచ్చేటట్లయితే రాబోయే కాలంలో ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కలిపి ఎంతమంది ఉంటాం? మా ఉంటే ఎంటైర్ స్టేట్ 6,000 మంది ఉంటాం. 6,000 మందితో ఇన్ని వేల ఎకరాలు మేము ప్రొటెక్ట్ చేయడం అనేది కష్టం. స్టాఫ్ కూడా బాగా తక్కువ ఉన్నారు. సో వీళ్ళ ప్రజల సహకారము, అందరి సహకారంతోనే దీన్ని మేము పూర్తిగా స్మగ్లింగ్ కానీ ఎంక్రోచ్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా అరికడతాం. మా బేసిక్ ఎయిమే forest protection, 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 protection.
Very good sir.
That's all.
సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకున్నారు సార్?
సమాజానికి ఏమి లేదండి, మీరు ఈరోజు చూస్తుంటారు, ఎంటైర్ వరల్డ్లో కూడా చూస్తుంటారు, అడవులు నాశనం అవడం కానీ జరిగితే మానవ మనుగడ చాలా ఇబ్బందికర పరిస్థితి, మనుగడ అవడం కూడా చాలా కష్టమవుతుంది.
చదువు. Very good sir.
ఆ యొక్క ఎన్విరాన్మెంట్ని, ఆ యొక్క అడవుల్ని కాపాడలేనప్పుడు అది నాశనానికి నాంది కలుగుతుంది పక్క, అందులో అనుమానం ఏం లేదు. అలాగని మేము డెవలప్మెంట్కి ఎగ్నిస్ట్ కాదు, డెవలప్మెంట్కి చేస్తాము, సేమ్ టైం దాన్ని డెవలప్ చేస్తాము, అడవిని కాపాడుతాము, సైమిల్టేనియస్గా సస్టైనబుల్ మేనర్లో ఫ్యూచర్ జనరేషన్కి, రాబోయే తరాలకి మనం ఏదైతే ఈరోజు ఇది మన ప్రాపర్టీ కాదండి, we are borrowing from the childrens.
Childrens.
ఇప్పుడు మనం దీన్ని నాశనం చేసేస్తే మనం వాళ్ళకి పూర్తిగా అన్యాయం చేసినట్టు ఉంటుంది. మనం ఉన్నదాన్ని డెవలప్ చేస్తూ ఫ్యూచర్ జనరేషన్కి దీన్ని హ్యాండ్ ఓవర్ చేస్తూ ఈ యొక్క మానవ జీవితాన్ని గడపాలి.
Thank you sir.
Okay అండి.